వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share, subscribe. YCP పరిస్థితి అయితే పూర్తిగా ఇరకాటంలో పడిందని అంటున్నారు. కేవలం టెక్నికల్ రీజన్స్ని పట్టుకుని అసెంబ్లీకి గైర్హాజరయ్యారు. ఏకంగా 15 నెలల కాలాన్ని ఇలాగే గడిపేశారు. మొత్తం 60 నెలల ఎమ్మెల్యే పదవీ కాలంలో పావు వంతు ఈ విధంగా పోయింది అన్నమాట. ప్రతిపక్ష పాత్రని నిర్వహించాలని ప్రజలు తమకు బాధ్యత అప్పజెప్పితే వైసీపీ మాత్రం తాము అసెంబ్లీకి రావాలి అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి తీరాలని కండిషన్ పెడుతుంది అన్న భావన అయితే ప్రజల్లోకి వెళ్ళిపోయింది అంటున్నారు. వైసీపీకి అధికార కూటమికి మధ్య రాజకీయాల కంటే కూడా ఎక్కువ వైరం ఉంది అన్నది తెలిసిందే. మామూలుగా అయితే హుందాగా రాజకీయాలు సాగితే అధికార పక్షానికి పెద్దగా అభ్యంతరాలు ఉండవేమో. విపక్ష హోదా ఇచ్చినా తప్పేమీ లేదని భావించవచ్చు. కానీ జగన్ తాను సీఎంగా ఉండగా chandrababu మీద చేసిన వ్యాఖ్యలు కానీ, అటు నుంచి ఇటు నలుగురిని లాగేస్తే మీ విపక్ష హోదా పోతుంది అని మాట్లాడిన దానికి కానీ చూసుకున్న 5 ఏళ్లు వైసీపీ అధికారంలో టీడీపీని పెట్టిన ఇబ్బందులు, విమర్శలు చూసినా కూటమి అసలు ఈ ప్రతిపాదనకు అంగీకరించేది ఉండదు. మరి అది తెలిసి పట్టుబట్టడం వల్ల 5 ఏళ్లు సభకు దూరంగా ఉండడం తప్ప వేరే ప్రయోజనం అయితే సాధించేది లేదని అంటున్నారు. ఇక కూటమి పెద్దలు అయితే తెలివిగానే పదే పదే ఈ ఇష్యూని జనాల్లో పెడుతున్నారు. పైగా అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్నారు అని కూడా అంటున్నారు. ప్రజల సమస్యల కోసం అసెంబ్లీకి రానప్పుడు ఎమ్మెల్యే పదవులు ఎందుకు అన్న మాట కూడా వారు అంటున్నారు. అంతేకాదు, ప్రతి అసెంబ్లీ సమావేశాల ముందు వైసీపీని పిలుస్తున్నారు. అయితే వైసీపీ వస్తుందని తమ మాట వింటుందని కాదు, జనాలకు ఈ విషయంగా బాగా చెప్పాలని, వారికి వైసీపీ చేస్తున్న తప్పు ఎత్తి చూపాలని. ఇప్పుడు సరిగ్గా అదే జరుగుతుంది. వైసీపీ మీద జనాల్లో అయితే వ్యతిరేకత వస్తుంది. అసెంబ్లీ సమావేశాలకు ఎమ్మెల్యేలు వెళ్ళకపోవడం మీద జనాలు కూడా గుస్సా అవుతున్నారు. ఈ నేపథ్యంలో వీటిని మొత్తం పరిశీలించిన మీదట వైసీపీ అధినాయకత్వం ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని అంటున్నారు. తాను తప్ప మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీకి ఈసారి పంపించాలని జగన్ భావిస్తున్నారు అన్న ప్రచారం అయితే సాగుతుంది. సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వారిని బాధ్యతలు అప్పగించి సభలో వైసీపీ ఎమ్మెల్యేలు ఉండేలా చూస్తే కనుక ప్రజల వ్యతిరేకత తప్పుతుంది, కూటమి నుంచి కూడా విమర్శలు పెద్దగా ఉండవని ఆలోచిస్తున్నట్లుగా చెబుతున్నారు. అంతేకాదు, తాను గైర్హాజరు కావడం ద్వారా తన పాత్ర పంతం నెరవేర్చుకున్నట్లుగా ఉంటుంది అన్నది కూడా ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. అయితే ఈ రకమైన ప్రచారంలో ఎంత నిజం ఉంది అన్నది ఈ నెల 18 నుంచి మొదలయ్యే అసెంబ్లీ సమావేశాల్లోనే తెలియాలి అని అంటున్నారు. ఏది ఏమైనా జగన్ అసెంబ్లీకి వైసీపీకి ఎమ్మెల్యేలని పంపిస్తే మాత్రం అది కూడా రాజకీయ చర్చకు దారి తీసే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి చూడాలి జగన్ అసెంబ్లీకి వస్తారో లేదో. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్ అసెంబ్లీకి వస్తారు, బి రారు.